సాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర రావు అన్నారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నూతనకల్లు గ్రామంలో గంగాదేవిపాడు ప్రాథమిక సహకార సంఘం నూతన భవనాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వర రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి తొలి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. రైతుల్ని ఆదుకునే ప్రభుత్వం అని, రైతు సంక్షేమం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు. రైతుల్ని అన్ని రంగాల్లో నడిపించే బాధ్యతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు అప్పగించారని, దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నట్లు తుమ్మల నాగేశ్వర రావు చెప్పారు.
ఇది రైతు ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం. ఆయనకు ప్రాధాన్యత రైతు అని చెప్పి నన్ను ఏరుకోరి అందుట్లో పెట్టుకున్నాడు. సార్, అన్ని శాఖలు చేశా, గొప్ప గొప్ప అవన్నీ కూడా ఇప్పుడు నాకు పెద్ద పని లేదు. ఎందుకంటే సాగర్ మీద లిఫ్ట్లన్నీ పెట్టించాను, చివరి భూములకు నీళ్లు తీసుకొచ్చాను, చెక్ డ్యాములు కట్టించాము. ఆఖరికి నా జీవిత కోరికైనటువంటి గోదావరి జలాలు కూడా రేపు మీ పొలాలకు వచ్చేదానికి ఆ శ్రీరామచంద్రుడు నాకు ఈ అవకాశం కల్పించారు. ఏ పార్టీ నన్ను పిలిచినా కూడా నేను ముందు అడిగింది నాకు సీతారామ. నా పదవి అడగలేదు, నీ సీట్ అడగలేదు.